ఈ అలా వేసేస్తున్నావేంటి? బ్రహ్మాండమైన బీరకాయ కూర. ఏంటి బీరకాయ కూర వేసుకుని తినాలా బోరు అని బెంబేలెత్తిపోయి వాళ్ళే బీరకాయ is the best అని భుజించేసేలాగా బిగించేసేస్తారండి. గిన్నెలో చెంచాడు ధనియాలు, పావు కప్పు పల్లీలు, రెండు ఎండుమిర్చి వేసుకుని దోరగా వేపేసుకున్నాక చెంచాడు నువ్వులు వేసుకుని చిటపట్లాడగానే స్టవ్ ఆపేసుకుని చల్లారగా మిక్సీ జార్లో వేసేసుకుని ఆపుకుంటూ కాస్త బరగ్గానే పొడి పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేపేసుకుని పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని రెండు నిమిషాలు వేపుకుని మూడు నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక చక్రాల కోసుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకుని కొంచెం ఉప్పేసి కలిపేసుకున్నాక ఏడెనిమిది నిమిషాల పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో మెత్తగా మగ్గబెట్టేసుకున్నాక కొంచెం పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడితో పాటు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకుని రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక పావు కప్పు పాలు పోసుకుని కలిపేసుకుని మూత పెట్టి సిమ్ లోనే నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆఖరణ కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే చపాతీలో గానీ అన్నలో గానీ కలుపుకుని తింటే ఉంటుంది. బాంబులే లేని బాణాసంచాని బెదురు లేకుండా కాల్చుతున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.